ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి విద్యాధికుడు. గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలన్న విషయాన్ని ఓ అవగాహన ఉన్న వ్యక్తి, విజనరీ లీడర్, ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసే వ్యక్తిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే చేజర్ల మండలం కోటితీర్థం గ్రామాన్ని ఓ మోడల్ గా తీసుకున్నారు. కోటితీర్థం అనే గ్రామంలో ఊరు మారింది అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఏర్పాటు చేసే సచివాలయ వ్యవస్థను ఉపయోగంలోకి తీసుకుని వచ్చారు. ఈ గ్రామంలో అన్ని సౌకర్యాలు కల్పించారు. ప్రజలు మన్నన పొందుతున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే మళ్లీ మళ్లీ తమకే కావాలని జనం కోరుకునే విధంగా చేశారు. ఏం చేశారో చూడాలంటే ఓసారి మనం కోటితీర్థం వెళ్లాల్సిందే.
నా పేరు శివపార్వతి, మాది చేజర్ల మండలం కోటితీర్థ గ్రామము. మా గ్రామంలో అన్నీ చాలా సౌకర్యంగా ఉన్నాయి. అంతకుముందు ఏంటంటే మేము పక్క ఊరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అట్లాంటిది ఇప్పుడు ఏం లేకుండా అన్నీ మా గ్రామంలోనే అన్నీ మాకు అన్ని సౌకర్యంగా ఉన్నాయి.
నాకు పెన్షన్ వస్తుంది. అది ఇది వరకు ఇక్కడ కాడికన్నా వచ్చి ఒక పర్లాంగ్ దూరం వచ్చి తెచ్చుకోవాలి. వాళ్ళ కాడికి వచ్చినప్పుడు వాళ్ళు ఉండేది లేదు, మళ్ళీ వచ్చి 2-3 దఫాలు వచ్చి ఎత్తుకొని పోతున్నాను. ఇప్పుడు నేరుగా మమ్మల్ని నిద్ర లేగొట్టి ఇచ్చిపోతున్నారు.
ఊరు మారింది కార్యక్రమంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసిండు మా విక్రమ్ రెడ్డి సారు. రైతు భరోసా కేంద్రం ఇంతకుముందు ఒక పిండికి కానీ దేనికైనా పోవాలంటే చేజర్లకు కలవాయికు అటు పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు వచ్చేసి అర్ధగంట లోపల గ్రామ వాలంటీర్లు కూడా వచ్చి ప్రతి ఒక్కటి చేపిచ్చి ఇంటికి పంపిస్తున్నారు.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ఊరు మారింది ప్రోగ్రాం కింద మా పాఠశాల మంచి రూపాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా మేము మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జగనన్న ప్రభుత్వంలో మా విక్రమ్రెడ్డి గారు మా గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర చాలా అమౌంట్ పే చేసి మాకు అన్ని సౌకర్యాలు కల్పించాడు.
నీళ్ళ ట్యాంక్ కట్టించిండ్రు, సచివాలయం కట్టించిండ్రు, హాస్పిటల్ కట్టించిండ్రు, అన్నీ కట్టించిండ్రు. ఇంకా అంతకన్నా సౌకర్యం ఏ గవర్నమెంట్లో చేస్తారు? సంవత్సరానికి 1,20,000 వస్తుంది ఒక్క కుటుంబానికి. మరి ఆయనకి వేసి గెలిపించేదానికి ఏమి మాకు న్యాయం చేసిండు మహానుభావుడు, ఆయనకే చేయాలి మేము.
ఈసారి విక్రమ్ రెడ్డి అన్నని గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జగనన్ని గెలిపించుకుందామని సిద్ధంగా ఉన్నాం.
జై జగన్, జై విక్రమన్న.
జై విక్రమ్ రెడ్డి.